హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఈ చికెన్ ఫ్రైని అస్సలు వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అంతే కదండి, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అరకిలో చికెన్కి ఇలా మీడియం సైజు 2 ఉల్లిపాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చికెన్లో వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడులు అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కళాయిలో వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అనిపిస్తే కొద్దిగా ఆయిల్ తగ్గించుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా ప్రతి 5 నిమిషాలకి మూత తీసుకుని గరిటెతో కలుపుకుంటూ మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ చికెన్లో వేసేసి మ్యారినేట్ చేసేసాం కాబట్టి మధ్యలో ఏమీ వేసుకునే అవసరం ఉండదండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. చికెన్ పీసెస్ బాగా ఉడికే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చికెన్ పీసెస్ ఉడికిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేయడం వల్ల చికెన్ ఫ్రై మంచి స్మెల్ వస్తుందండి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.
chickenfry ఇలా వేగాలండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి chickenfry ఎంత యమ్మీగా ఉందో. ఈ ఫ్రై గట్టిగా లేకుండా జ్యూసీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ chickenfry రసంలోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అందుకే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.